అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ ఒక అద్భుతమైన వార్తను షేర్ చేశారు. అదేమిటి అంటే, సుధామూర్తి అనే ఆమెని రాజ్యసభకు నియమిస్తున్నాము, రాష్ట్రపతి నియామక ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. ఇది ఎంత పెద్ద గొప్ప వార్త అంటే, బహుశా సుధామూర్తి గురించి తెలియని వాళ్ళు ఎవరికైనా చెప్పాల్సిన అవసరం ఉంది. సుధామూర్తి నారాయణమూర్తి గారి భార్య, బెంగళూరు నివాసి. ఇక నారాయణమూర్తి గారు ఎవరంటే ఇన్ఫోసిస్ కంపెనీ వ్యవస్థాపకుల్లో ముఖ్యులు. Infosys company is one of the biggest company, IT company in India. And almost చాలామంది పిల్లలు ఇప్పుడు ఐటీలో ఉన్నారు కనుక వాళ్ళకి తెలుస్తుంది, ఆ కుటుంబాల వాళ్ళకి తెలుస్తుంది. మిగిలిన వాళ్ళకి తెలియకపోతే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నారాయణమూర్తి తన కెరీర్ని ప్రారంభించినప్పుడు ఆయనకు వెన్నుదన్నుగా నిలిచిన ముఖ్యులలో ప్రధాన పాత్ర ఈమెది ఫస్ట్. రెండు, ఆమె మంచి రచయిత, మంచి philanthropist, and she likes simple living. అంతేకాదు, ఎక్కడైనా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, దేవాలయాల్లో కార్యక్రమాలు ఇటువంటి జరిగినప్పుడు she makes it a point to participate. And ఆమె ఎంత సింపుల్గా జీవిస్తుంది అనే దాని మీద, ఆమె ఎంత సింపుల్గా జీవిస్తుంది అనే దాని మీద చాలా వీడియోస్ చాలా వచ్చాయి, ఇంట్రెస్ట్. అండ్ ఆమె రాసిన బుక్స్ లిస్ట్ ఒక 8-7 బుక్స్ లిస్ట్ నా దగ్గర ఉంది ఇప్పుడు. ఊరికే జనాలు మీకోసం చదువుతున్నాను. Mother I Never Knew, 2 novels. Magic of Lost Temple, How I Taught My Grandmother to Read and Other Stories, Wise and Otherwise, A Salute to Life, Magic Drum and Other Favourite Stories, 3000 Stitches, Ordinary People Extraordinary Lives, Grandma's Big Stories. అంటే ఇవన్నీ ఎందుకు చెప్పానంటే ఈ పుస్తకాలు ఏవి 200 రూపాయలు మించి ఖర్చు లేదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అమెజాన్లో దొరుకుతున్నాయి, తెప్పించుకోవచ్చు. And all the books are rated above 4.5. సుధామూర్తిని రాజ్యసభకి నామినేట్ చేయడము మహిళా శక్తిని, నారీ శక్తిని గౌరవించడం. అంతేకాదు, అసలు సుధామూర్తిని చదివితే మన జీవితాల్లో మనకి కొన్ని పెర్స్పెక్టివ్స్ మారుతాయి. ఇది అవసరం, కేవలం మహిళలకి కాదు అందరికీ. I'm not speak అంటే మాట్లాడుకుంటున్నది సుధామూర్తి గురించి, కానీ ఆమె ప్రేరణ మహిళలు కాదు అందరికీ కూడా. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్యకాలంలో గత 10 సంవత్సరాల కాలంలో కొన్ని మినహాయింపులు తీసేస్తే, ఖచ్చితంగా మినహాయింపులు, కొన్ని మినహాయింపులు తీసేస్తే రాజ్యసభకు జరుగుతున్న నామినేషన్స్ కానీ పద్మ అవార్డు విషయంలో కానీ అవి ఇదివరకు కొందరు పెద్దల పరిచయాలతో డోర్స్ తడితే మాత్రమే మనకి వచ్చేవి చాలామంది. ఇప్పుడు అట్లా కాదు, అవి ఎక్కడెక్కడి నుంచో మనుషులు వెతుక్కుంటూ వస్తున్నాయి. మనం పద్మ అవార్డు విషయంలో చాలామంది చూసాం, అట్లా నువ్వు రాజ్యసభ విషయంలో చూస్తున్నాం. And it is good for the nation, it is a requirement for the nation. ఎందుకంటే ఇటువంటి హిడెన్ టాలెంట్, హిడెన్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని గుర్తుంచుకోవడం మన సమాజానికి, మన దేశానికి మాత్రమే అవసరం కాదు. And the entire world should know about them. It's a requirement. So Sudha Murthy గారిని అభినందిద్దాము. ఇటువంటి నియామకాలు ఇంకా జరగాలని కోరుకుందాము. మీ అవధాని.